ఆయన కాలములను సమయములను మారుస్తారు అనే మాటను గురించి కూడా నేను కొన్ని సంగతులు మీకు తెలియపరచాలని నేను ఇష్టపడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. బిడ్డలారా, బైబిల్ గ్రంథములో ఆయన మార్చే దేవుడు, మార్చే దేవుడు అనే ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీ దృష్టికి తెస్తూ యోసేపు అనే ఒక వ్యక్తిని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ యోసేపు అనేవాడు పరిశుద్ధుడిగా జీవించడానికి అభ్యాసం పొందినవాడు, దేవుని భయం, తల్లిదండ్రుల పట్ల మర్యాద కలిగిన వాడు. దేవుడు అతని ఏర్పాటును బట్టి, సంకల్పాన్ని బట్టి దర్శనముల ద్వారా, స్వప్నముల ద్వారా, కలల ద్వారా భవిష్యత్తును అతనికి బయలుపరుస్తూ ఉండేవారు. రకరకాల పరిస్థితులు మారాయి. అతను కొట్టబడ్డాడు అన్నల చేత, గోతులోకి త్రోసివేయబడ్డాడు, అంగడి సరుకుగా సంతలో పశువులా అమ్మివేయబడ్డాడు, బానిసలా ఓ ఆసామి కొంపకు చేరాడు, బానిసగా ఇంట్లో గిన్నెలు కడగడం ప్రారంభించాడు. ఆనందకరమైన బాల్యకాలపు జీవనపు సంతోష స్మృతులు చెరిగిపోయాయి. అన్నలతో ద్వేషించబడటం, గోతిలో త్రోయబడటం, అంగడి సరిగ్గా అమ్మబడటం, బానిసగా మారిపోవడం, నీలాపనిందలు పొందటం, చెరసాలలో ఊచలు లెక్కించడం, జీవితంలో అన్ని చేదైన జ్ఞాపకాలే. పరిస్థితి అంత దారుణంగా ఉంది, బ్యాడ్ టైం నడుస్తోందనే మాటలే వినిపిస్తున్నాయి.
అకస్మాత్తుగా చెరసాలలో ఉండగా దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆ చెరసాల నుండి
నేరుగా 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 ఐగుప్తు రాజ్యపు అధికార స్థానానికి, రాజరిక స్థానానికి దేవుడు యోసేపును తీసుకెళ్ళాడు.
అక్కడ వ్రాయబడిన మాట నాకెంత ప్రీతిపాత్రమైన మాట తెలుసా? అతను ఫరో ఇంటికి దేవుడుగాను. ఏమిటా పదం అసలు? ఏమిటా పదం అండి? అరిగి చావదు ఎన్ని వేల సార్లు చదివినా. అతడు ఫరో ఇంటికి దేవుడిగాను, ఐగుప్తు అంతటికి ప్రభువుగాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆకలిగొన్న చుట్టుపక్కల దేశములో కూడా అన్నదాతగాను మారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడి త్రోసివేయబడ్డ అంగడి సరుకు, ఎక్కడ బానిస బతుకు, ఎక్కడ ఖైదీ జీవితం, ఎక్కడ ప్రపంచమునికే అన్నము పెట్టగలిగిన ధాన్యాగారముల మీద అధికారము కలిగి, ఫరో ముద్ర కలిగి సింహాసనాసీనుడై రాజ్యమును పరిపాలిస్తున్న రాజరికపు స్థానం ఎక్కడ?
ఆయన సమయములు మార్చేస్తాడు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.